శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ Mahabubabad sales and servicing shop నుండి ఈ రోజు చాలా మంది కుట్టు మిషన్స్ కొనుగోలులో పాత మిషన్స్ మీ వద్ద ఏమైనా ఉంటే తెలియపరచండి అని చెప్పి కోరడం జరుగుతుంది. మీ కొరకు ఈ రోజు మన వద్ద నుండి పాత మిషన్స్ కూడా మన వద్ద అమ్మకానికి సిద్ధంగా ఉన్నటువంటి రెండు బ్రాండ్స్, ఒకటి షీలా కంపెనీ టైలర్ మోడల్ కుట్టు మిషన్ కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలలోనే రెండు సంవత్సరముల నాణ్యతతో ఉన్నటువంటి పాత మిషన్ ఒకటి అమ్మకానికి సిద్ధంగా ఉంది. రెండవది శాంతా శక్తి కంపెనీ కుట్టు మిషన్ రెండు సంవత్సరముల గ్యారంటీతో మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉంది. మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ మీరు చూడాలనుకుంటే మీకు మనం కుట్టు మిషన్ కూడా చూపిస్తున్నాం, దయచేసి చూడండి. షీలా టైలర్ మోడల్ మిషన్ ప్రాధాన్యత. ఈ రోజు నేను మీకు చూపించేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ కూడా రెండు సంవత్సరముల గ్యారంటీ మన షాప్ నుండి ఇస్తున్నాం. ఈ రెండు సంవత్సరముల సర్వీస్ దేనికి అనగా కుట్టు మిషన్ కి సంబంధించినటువంటి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సామాన్ అడిగినా కుట్టు మిషన్ రిపేరింగ్ ఫ్రీ.
శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ sales and servicing Mahabubabad shop నందు ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ షీలా కంపెనీ టైలర్ మోడల్. ఈ యొక్క కుట్టు మిషన్ ప్రాధాన్యత లేడీస్ వర్క్, జెంట్స్ వర్క్, బొంతలు, పట్టాలు కుట్టడం ఈ యొక్క మిషన్ ప్రత్యేకత. ఈ యొక్క కుట్టు మిషన్ నందు ఈ యొక్క కుట్టు మిషన్ నందు లేడీస్ వర్క్, జెంట్స్ వర్క్ కుట్టుకోవచ్చును. మిషన్ అధిక నాణ్యతతో రెండు సంవత్సరముల గ్యారంటీతో ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ మిషన్, పాత మిషన్ పాత మిషన్స్ చాలా మంది కావాలని కోరడంతో ఈ యొక్క వీడియో పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ నాణ్యత సెకండ్ హ్యాండ్ అయినప్పటికీ కనీసం ఒక పదిహేను సంవత్సరాల నుండి ఇరవై సంవత్సరాలు పనిచేసేటటువంటి మన్నిక కలిగి ఉన్నటువంటి మిషన్ ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలలోనే ఇప్పుడు అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. Sheela company tailor model, Sheela company tailor model కుట్టు మిషన్ పేరు. మన షాప్ మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మన యొక్క దుకాణం పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్. మన షాప్ నందు పాత మిషన్స్ అమ్మకానికి ఉన్నవి. మన వద్ద కొత్త మిషన్స్ కూడా లభించును. మన షాప్ నందు చిన్న మిషన్స్, పెద్ద machines, zigzag, point overlock, industrial machines, computer embroidering machines కూడా అమ్మకానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటవి. మన షాప్ మహబూబాబాద్ పట్టణంలో శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మహబూబాబాద్. మన షాప్ నందు ఎల్లవేళలా కుట్టు మిషన్స్ అమ్మకానికి సిద్ధంగా ఉంటవి. మన షాప్ నందు కుట్టు మిషన్స్, చిన్న మిషన్స్, పెద్ద మిషన్లు, zigzag, point overlock, industrial machines, computer embroidering machines కూడా మన యొక్క షాప్ నందు అమ్మకానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉంటవి. మీకు కావలసినటువంటి ఎలాంటి కంపెనీ కుట్టు మిషన్ అయినా మన షాప్ నందు లేకపోయినా అడ్వాన్స్ బుకింగ్ సదుపాయం కూడా మన షాప్ నందు కలిగి ఉంది. మీరు కావాలి, మీకు నచ్చినటువంటి కంపెనీ కొనుగోలు చేయాలి అని భావించినట్లయితే మన వద్ద సిద్ధంగా ఉంటవి. లేని కంపెనీని కూడా, లేని కంపెనీ కుట్టు మిషన్ కూడా మీ కొరకు మేము తెప్పించి కూడా అందిస్తాం. మన షాప్ నందు ఈఎంఐ ఫెసిలిటీ కూడా, బజాజ్ ఈఎంఐ కార్డ్ సదుపాయం కూడా ఉంది.